నటుడు మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో మరోసారి వివాదం రాజుకున్నట్లు తెలుస్తోంది. మరోసారి మంచు మనోజ్ ఫిర్యాదు చేయనున్నట్లు సమాచారం. హైదరాబాద్లోని పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కు కాసేపట్లో మంచు మనోజ్ వెళ్లనున్నారు. రాత్రి తన స్నేహితులతో కలిసి జలపల్లి నివాసంలో పార్టీ ఏర్పాటు చేశారు మనోజ్. పార్టీకి విద్యుత్ సరఫరా కోసం బయట నుంచి జనరేటర్లను తెప్పించారు. పార్టీ ఏర్పాటుతో మంచు విష్ణు అసహనానికి గురైనట్లు తెలుస్తోంది. దీంతో జనరేటర్లోకి విష్ణు తన మనుషులతో పంచదార వేయించినట్లు సమాచారం. ఈ విషయాన్ని గమనించిన మంచు మనోజ్ గొడవకు దిగినట్లు తెలుస్తోంది. అన్నదమ్ముల మధ్య స్వల్ప వివాదం చోటు చేసుకున్నట్టు సమాచారం. ఆధారాలతో పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో మనోజ్ మరోసారి ఫిర్యాదు చేయనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే శాంతి భద్రతలకు విఘాతం కలిగించవద్దంటూ ఇద్దరితో బాండ్ రాయించుకున్నారు సిపి. దీంతో మరోసారి చర్చనీయాంశంగా మారింది మంచు ఫ్యామిలీ వివాదం.